ఇక తెలంగాణలో CMRF స్కామ్ దుమారం రేపుతోంది. ట్రీట్మెంట్ చేయకుండా నకిలీ బిల్లులతో నిధులు స్వాహా చేశారు. ఫేక్ బిల్లులతో కోట్ల రూపాయలు స్వాహా చేశాయి ఇరవై ఎనిమిది ఆసుపత్రులు. హైదరాబాద్, ఖమ్మం జిల్లాల్లో పది ఆసుపత్రులపై కేసులు నమోదయ్యాయి. నల్గొండ జిల్లాలో మూడు, కరీంనగర్, మహబూబాబాద్లో రెండు ఆసుపత్రులు, వరంగల్ జిల్లాలో ఒక ఆసుపత్రిపై కేసు నమోదైంది. ఫోర్జరీ, చీటింగ్ పై ఆరు ఎఫ్ఐఆర్లు నమోదయ్యాయి. పదిహేడు కేసులు నమోదయ్యాయి. నలుగురిని అరెస్ట్ చేశారు సిసిఎస్ పోలీసులు. తెలంగాణలో C M relief fund scam hot topic గా మారింది. ఈ కుంభకోణంలో కొన్ని ప్రైవేట్ ఆసుపత్రుల నిర్వాకం బయటపడింది. పేషెంట్లకు ట్రీట్మెంట్ అందించకుండానే నకిలీ బిల్లులతో సీఎంఆర్ఎఫ్ నిధులు కొట్టేసి మోసాలకు పాల్పడ్డట్లు సిఐడి గుర్తించింది. దీంతో ప్రజల సొమ్మును లూటీ చేసిన ఆసుపత్రులపై కేసులు నమోదు చేసింది. హైదరాబాద్, ఖమ్మం, నల్గొండ, కరీంనగర్, వరంగల్, మహబూబాబాద్ జిల్లాల్లోని మొత్తం ఇరవై ఎనిమిది ప్రైవేట్ ఆసుపత్రులపై కేసులు నమోదు చేసింది. గతేడాది ఏప్రిల్ కి ముందు ఆసుపత్రులు ఈ దందా చేసినట్లు ఎఫ్ఐఆర్లో పేర్కొంది సిఐడి. నకిలీ బిల్లులతో ప్రైవేట్ ఆసుపత్రులు ముఖ్యమంత్రి సహాయ నిధి డబ్బులను దుర్వినియోగం చేస్తున్నాయనే ఆరోపణలు తీవ్ర స్థాయిలో ఉన్నాయి. ఈ క్రమంలో ఉద్యోగులు, ఆసుపత్రి సిబ్బంది కలిసి నిధులు దోచేశారని సిఐడి తన ఎఫ్ఐఆర్లో పేర్కొంది. సచివాలయంలోని సీఎంఆర్ఎఫ్ అధికారి ఇచ్చిన ఫిర్యాదుతో సిఐడి ఈ విచారణ చేపట్టగా ప్రైవేట్ ఆసుపత్రులు నిర్వహిస్తున్న దందా బట్టబయలైంది. మరింత సమాచారం మా కరెస్పాండెంట్ ప్రణీత అందిస్తారు. ప్రణీత.
తెలంగాణలో CMRF స్కామ్కి సంబంధించి సిఐడి దర్యాప్తు మొదలుపెట్టింది. గత టూ డేస్ క్రితమే సిఐడి చీఫ్గా ఉన్నటువంటి శిఖా గోయల్ మొత్తం తెలంగాణ వ్యాప్తంగా ఈ తరహా ఫ్రాడ్స్కి పాల్పడుతున్నటువంటి హాస్పిటల్స్ని ఐడెంటిఫై చేశారు. సీఎంఆర్ఎఫ్కి వాళ్ళు పెట్టుకున్నటువంటి బిల్స్ అన్నింటినీ కూడా వెరిఫై చేసిన తర్వాత ఈ నకిలీ బిల్స్ ప్రొవైడ్ చేసినటువంటి హాస్పిటల్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిపైన కూడా చర్యలు తీసుకోవాల్సిందిగా CMRF సెక్షన్ ఆఫీసర్ మూర్తి ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు సిఐడి పోలీసులు కేసు నమోదు చేశారు. అయితే గత కొన్ని నెలల క్రితమే సిసిఎస్ పోలీసులు సైతం ఈ CMRF స్కామ్ పైన కేసు నమోదు చేసి నలుగురిని ఈ కేసులో అరెస్ట్ చేశారు. అయితే ఆ నలుగురు కూడా ఎటువంటి హాస్పిటల్కి సంబంధించినటువంటి వ్యక్తులు కాదు, కేవలం వాళ్ళు ఎవరైతే పేషెంట్స్ తరపున ఉన్నటువంటి వ్యక్తులకు చెక్కులు జారీ చేసేటువంటి మీడియేటర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళని మాత్రమే అరెస్ట్ చేశారు. కానీ ఇప్పుడు ప్రైవేట్ హాస్పిటల్స్కి సంబంధించినటువంటి వ్యక్తులు ఇందులో ఇన్వాల్వ్ అయ్యారు. అయితే వాళ్ళు ఏ స్థాయి వ్యక్తులు అనేటువంటిది సిఐడి దర్యాప్తులో బయటపడాల్సి ఉంది. ప్రజెంట్ ఇరవై ఎనిమిది హాస్పిటల్స్ ఏవైతే ఉన్నాయో ఇందులో కొన్ని ప్రముఖ హాస్పిటల్స్ కూడా ఉన్నాయి. ఖమ్మంలో చూస్తే దాదాపు పది ప్రైవేట్ హాస్పిటల్స్ ఈ తరహా స్కామ్కి పాల్పడ్డాయి. అట్లాగే హైదరాబాద్లో చూస్తే ముఖ్యంగా సైదాబాద్, సరూర్ నగర్, బిఎన్ రెడ్డి లాంటి ప్రాంతాల్లో ఉన్నటువంటి హాస్పిటల్స్ మొత్తం హైదరాబాద్, ఖమ్మం ఈ రెండు చోట్లనే దాదాపు ఇరవైకి పైగా హాస్పిటల్స్, ప్రైవేట్ హాస్పిటల్స్ ఈ తరహా స్కామ్కి పాల్పడ్డాయి. ఎలాంటి వైద్యం చేయనప్పటికీ ఒక నకిలీ బిల్స్ని వీళ్ళు సీఎంఆర్ఎఫ్ని క్లెయిమ్ చేసుకునేందుకు సీఎంఓకి పంపించారు. సో వీటిపైన సిఐడి అధికారులు దర్యాప్తు ప్రారంభించారు. పదిహేను రోజుల్లోపు దీనికి సంబంధించినటువంటి రిపోర్ట్ సిఐడి చీఫ్కి వచ్చిన తర్వాత వీరందరిపైన చర్యలు తీసుకోనున్నారు.
రైట్ ప్రణీత.